హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, ఎవరిని అడగాల్సిన పనే లేదు. అయితే ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియో పెట్టడం జరుగుతుంది. ముందుగా వచ్చేసి క్విడ్, రెనాల్టో క్విడ్ 2016 మోడలు, 81,000 తిరిగింది వెహికల్. కస్టమర్ అయితే 2,55,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నిన్న నైటే వచ్చింది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2016 17 రిజిస్ట్రేషన్, ఆల్టో 800 LXI, 47,000 మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఐదుటికి ఐదు సీల్ టైర్లు, నాలుగు టైర్లు మొన్ననే వేశారు. ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ వచ్చేసి 2,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి i20 sports, 2010 model, 2,10,000. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10 VXI 2012, 1,75,000. ఈ వెహికల్ వచ్చేసి 2016 ఆల్టో LXI 800, 2,50,000, 2016. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఇందులో. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ 2016, టైటానియం, పుష్ బటన్ వస్తుంది, సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్ ఉంది. 1,18,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ బండి, original reading, original showroom paint ఉంది. రీడింగ్ ఎక్కువ ఉంది అంతేగాని ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సీల్ టైర్లు వేసేళ్ళు. కస్టమర్ అయితే 5.55 చెప్తున్నారు, 2016 మోడలు. ఈ వెహికల్ వచ్చేసి 2021 వ్యాగనార్ VXI, 2021, 42,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. అన్ని షోరూమ్స్ వచ్చిన టైర్లు ఉన్న ఐదుటికి ఐదు. స్టెప్నీ అయితే అసలు ఒక్కసారి కూడా వాడలేదు. 4,90,000, 2021 వ్యాగనార్ VXI, only 42,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్, ఐదుటికి ఐదు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ అయితే ఒక్కసారి కూడా వాడలే. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 sports, 2017, 18లో రిజిస్ట్రేషన్ అయింది. 95,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. 95,000 మొత్తం షోరూమ్ ట్రాక్, సీల్ టైర్లు, ఇన్సూరెన్స్ A to Z version ఉంది వెహికల్. 4,40,000, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018లో రిజిస్ట్రేషన్ అయింది, గ్రాండ్ i10 sports. ఈ వెహికల్ వచ్చేసి 2013 వ్యాగనారు CNG, petrol plus CNG, company ఫిట్టెడే. ఐదుటికి ఐదు టైర్లు 90% ఉన్నాయి. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఓన్లీ 62,000 తిరిగింది. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పిండు. షోరూమ్ ట్రాక్ ఉందని కస్టమర్ అయితే చెప్పడం జరిగింది. 2,60,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి 2018 స్విఫ్ట్ డిజైర్, 92,000 తిరిగింది. VDI diesel vehicle. Customer వచ్చేసి 5,85,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫైనల్, 2018. ఈ వెహికల్ వచ్చేసి బెలెనో 2019, ఓన్లీ 51,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఒక్క ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు. టైర్లు కూడా అన్ని టైర్లు షోరూమ్స్ వచ్చినాయి. నాలుగిటికి నాలుగు షోరూమ్స్ వచ్చిన టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి 5,75,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఈ వెహికల్ వచ్చేసి 2016, 17లో రిజిస్ట్రేషన్ అయింది. Baleno delta diesel vehicle. Customer వచ్చేసి 5,25,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడే వచ్చింది. 2008, 9లో రిజిస్ట్రేషన్ అయింది. 29 వరకు వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. రెండు కీస్ ఉన్నాయి. వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్. మొన్ననే సర్వీసింగ్ చేసిండు, బిల్లులు కూడా తీసుకొచ్చిండు. మొత్తం 10,000 బిల్లు అయింది. అన్నీ కూడా డాష్ బోర్డ్లో ఉన్నాయి. నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు, సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్. ఇట్లా పెట్రోల్ వేసుకొని అట్లా వెళ్ళిపోవాలి, అంత ఒరిజినల్ ఉంది వెహికల్. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, ఒరిజినల్ ఉంది. కానీ కాకపోతే కస్టమర్ 1,60,000 ఇవ్వమంటున్నాడు. మీరు రండి, డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడేసి. అంత ఒరిజినల్ ఉంది. 2009 లాగా అనుకోరు ఎవరు చూస్తే, ఇది 2012 లాగా ఉన్నది బండి. మెయింటెనెన్స్ అట్లా ఉన్నది. ఇప్పుడే వచ్చింది. ఈ వెహికల్ వచ్చేసి 2014 స్విఫ్ట్ డిజైర్ VXI, 62,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 62,000 షోరూమ్ ట్రాక్ తిరిగింది. 4,15,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 4,15,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. స్విఫ్ట్ డిజైర్ VXI 62,000 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా VDI 2017, 74,000 తిరిగింది. కస్టమర్ వచ్చేసి 6,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బ్రీజా VDI. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ ZXI, WagonR ZXI 37,000 kilometre తిరిగింది. ఓన్లీ 37,000 తిరిగింది. సెకండ్ ఓనరు. కస్టమర్ వచ్చేసి 4,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2020 మోడలు, 2020 వ్యాగనర్ ZXI, only 37,000 తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి Etios top end petrol vehicle, 2011, 2,55,000 expect చేస్తున్నారు. ఇటియోస్లో పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2010 i10 Magna automatic, 1,90,000 final. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10, 2017, 90,000 తిరిగింది. 2,75,000. 2017 ఆల్టో K10, 2,75,000. ఈ వెహికల్ వచ్చేసి 2013 రిట్జ్ VXI, 2,85,000, 91,000 తిరిగింది. నాలుగిటికి నాలుగు టైర్లు 90% ఉన్నాయి. బండి బాగుంది ఇది. ఈ వెహికల్ వచ్చేసి 2016, 17లో రిజిస్ట్రేషన్ అయింది. గ్రాండ్ i10 sports, 87,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 4,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. ఈ వెహికల్ వచ్చేసి జైలో. జైలో చాలా బాగుంది బండి. పొద్దున్నే వచ్చింది ఈ బండి, ఎక్సలెంట్ ఉంది. జైలో నెంబర్ 1 కండిషన్లో ఉంది. ట్రావెల్స్ తిరిగే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇది ఓన్ ప్లేట్, ఫస్ట్ నుంచి ఓన్ ప్లేటే. ఊర్లలో ఏదైనా ట్రావెల్స్లలో అటు ఇటు తిరిగి, పోయినసారి జైలో పెట్టినాం కదా ఫ్రెండ్స్, అట్లాంటి వెహికల్. ఆ వెహికల్ అమ్మేసినాం, జనగాం వాళ్ళకి అమ్మేసినాం, వాళ్ళు కొనుక్కున్నారు. ఇది కూడా ఉంది, బాగుంది. ఈ బండి కూడా చాలా బాగుంది, మంచిగా మెయింటైన్ చేసిండు కస్టమరు. కాకపోతే కస్టమరు 3,15,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి, డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తాను. 2012 మోడలు జైలో, చాలా బాగుంది వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి ఇయాన్, 2014 మ్యాగ్నా ప్లస్, 59,000 తిరిగింది. కస్టమర్ వచ్చేసి 2,25,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. మారుతి 800, 56,000 తిరిగింది. నెంబర్ వన్ కండిషన్ ఉంది. అన్ని సీల్ టైర్లు ఉన్నాయి, నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. పర్ఫెక్ట్, ఏసీ కూడా బాగానే వస్తుంది. కస్టమర్ వచ్చేసి 75,000 ఫైనల్, ఇందా నో బార్గెనింగ్, 75,000 ఫైనల్. 4 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంది, 4 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి i20, 1,95,000 final. 2010 model ఇది, 2010, 1,95,000 ఫైనల్, i20 Magna. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ ZDI, 2014, 1,36,000 తిరిగింది. వెహికల్ అయితే ఒరిజినల్ ఉంది. కావాలంటే మీరు ఒక 100 కిలోమీటర్ పోండి, 200 పోండి. రేట్ కన్నా కొంచెం అటు ఇటు అయితే కస్టమర్ ఒప్పుకోలేదు, ఇప్పుడు ఒప్పుకున్నాడు. 4,30,000 ఫైనల్ ఇచ్చేస్తా అన్నాడు. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ LXI, 2011, petrol vehicle, only 2,10,000. ఈ వెహికల్ వచ్చేసి 2016 టాటా టియాగో XZ. XZ అంటే టాప్ ఎండ్ వేరియంట్ ఇది. డీజిల్ వెహికల్, కాకపోతే 1,70,000 తిరిగింది ఇది. 1,60,000 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ వెహికల్ అయితే A to Z perfect కండిషన్లో ఉంది. పోయేస్తా అంటే ఒక 200 పోండి, 200 సరిపోతే ఒక 400-500 పోండి. ఎందుకంటే కస్టమర్ అయితే డైరెక్ట్ జెన్యున్ కస్టమరు. 1,71,000 జెన్యున్గా ఉంది రీడింగ్, జెన్యున్ రీడింగ్ అంత. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రీడింగ్ ఎక్కువ ఉందనే అందరూ ఆలోచిస్తున్నారు. నిన్న కూడా ఒక ఆయన జనగామ వచ్చిండు, కానీ రీడింగ్ కానీ 1,70,000 అనేసరికి కొంచెం వెనక పోతున్నారు. కానీ మొత్తం ట్రాక్ ఉంటే ఏం కదా అన్న, ట్రాక్ ఉంది కాబట్టి కస్టమర్ అయితే 3,15,000కి ఇచ్చేస్తా అన్నారు. ఈ వెహికల్ వచ్చేసి i20 sports, only 64,000 kilometre మాత్రమే తిరిగింది. 2012 మోడల్, పెట్రోల్ వెహికల్, చాలా బాగుంది వెహికల్. 3,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొత్త టైర్లు, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు, బ్రిడ్జ్‌స్టోన్ టైర్లు ఉన్నాయి. వెహికల్ ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ ఈ రోజు వచ్చింది మార్నింగ్, చాలా బాగుంది వెహికల్. 3.10 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, మొన్న రెండు కార్లు పెట్టినా కదా, వైట్ కలర్ వెళ్ళిపోయింది. ఇది ఒకటి ఉంది. ఇది 80,000, 2005 మోడలు, నెక్స్ట్ ఇయర్లో అయిపోతుంది వ్యాలిడిటీ. 80,000, వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి హోండా బ్రియో, వేరియంట్ వచ్చేసి వి వేరియంట్, అలాయ్ వీల్స్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు, కొత్త టైర్లు, నాలుగిటి నాలుగు యోకోహామా టైర్లు ఉన్నాయి. 66,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 2015లో రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ కొంచెం లేట్గా చేసుకున్నారు. కొన్న వాళ్ళకే ప్లస్ పాయింట్, 1.5 ఇయర్ కలిసి వచ్చింది మీకు. 2030 వరకు వ్యాలిడిటీ ఉంటుంది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ కూడా 100 కాదు, 200 వేరండి. కస్టమర్ వచ్చేసి 2,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీంట్లో స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది.
ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ 2022 ZXi, అంటే టాప్ ఎండ్, అలాయ్ వీల్స్ వస్తాయి. ZXi top end, 58,000 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. బండి కొన్న కాంచి ఇప్పటి వరకు complete showroom track, original reading. ఐదింటికి ఐదు షోరూమ్ వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఒక్కసారి కూడా వాడలే, స్టెప్ని ఒక్కసారి కూడా వాడలేదు. కస్టమర్ వచ్చేసి 7,25,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2022, white colour, number 1 condition. ఎట్లా పెట్రోల్ వేసుకోవాలి అట్లా వెళ్ళిపోవాలి. ఓన్లీ 58,000, షోరూమ్ ట్రాక్ మొత్తం. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ 46,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. 2016 స్విఫ్ట్ VXi. Customer వచ్చేసి 4,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెన్ ఉంటుంది. షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. బండి కొన్న కానీ ఇప్పటి వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. నా దగ్గర అవైలబుల్లో ఉంది ఇది. ఈ వెహికల్ వచ్చేసి 2017 ఆల్టో LXi 800, 92,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ వచ్చేసి 2,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో LXi 2011, 12లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ వచ్చేసి 1,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి 2015 ఆల్టో 800 LXi, 2,15,000, 2015 model ఇది. ఈ వెహికల్ వచ్చేసి 2008, 28, కరెక్ట్ 4 ఇయర్స్ ఉంది వ్యాలిడిటీ. ఆల్టో టైర్లు కూడా, అన్ని టైర్లు కూడా బాగున్నాయి. నెంబర్ 1 కండిషన్లో ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. కస్టమర్ అయితే 1,05,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీరు రండి, నేను మాట్లాడిస్తా. 4 సంవత్సరాలు ఫ్రెష్గా రెన్యువల్ చేసి ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Sunny, Nissan Sunny XV top end, push button ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, ABS వస్తుంది, ఆటోమేటిక్ క్లైమేట్ వస్తుంది. 1,09,000 తిరిగింది. సెకండ్ ఓనర్ వెహికల్, 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 2015లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 3,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టాప్ ఎండ్ వేరియంట్ ఇది. వచ్చేసి 2009, 5 సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది ఫ్రెష్గా. 1,95,000 ఫైనల్. 5 సంవత్సరాలు ఆటోమేటిక్ వెహికల్ ఇది. i10 automatic, 1,95,000, 5 సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 1,90,000, 5 సంవత్సరాలు ఫ్రెష్గా రెన్యువల్ చేసి ఉంది ఇప్పుడే. ఇక మీకు 5 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుంది. ఇది కూడా 9 మోడలే. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VXi 2016, 17లో రిజిస్ట్రేషన్ అయింది, 17 మోడలు. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ వచ్చేసి 4,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి 2010 వ్యాగనర్, 1,40,000, 2010 మోడల్, LPG ఉంది, పెట్రోల్ ఉంది, చాలా బాగుంది. దీంతో వచ్చిన రెండు బండ్లు వెళ్ళిపోయినాయి, ఇది ఒకటి ఉన్నది. 1,40,000కి ఇస్తా అన్నారు కస్టమర్. ఈ వెహికల్ వచ్చేసి 2005 Swift, correct 1 year validity ఉంది. 1,55,000 ఫైనల్. కానీ బండి 2005 లా ఉండదు, 2012 లా ఉంటుంది. మీరు రండి, కావాలంటే లైవ్లో కూడా వచ్చి మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. ఇంటీరియర్ కానీ, బాడీ కానీ, టైర్లు కానీ అన్ని సీల్ టైర్లు ఉన్నాయి టైర్లు. 1,55,000, స్విఫ్ట్ VXi, చాలా బాగుంది వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా ఈ వీక్ లాస్ట్ వీక్ ఈయనకు చెప్పేసినాం, 1,90,000కి ఇచ్చేస్తా అన్నాడు. మీరు రండి, ఇంకొక 5,000 అడుగుదాం. 2011 LPG ఉంది, డియో కంపెనీ నుంచి ఫిట్టింగు. 50 రూపాయలు పెడితే మీకు 18 కిలోమీటర్లు వస్తుంది. ఇదే లాస్ట్ వీక్ ఇది ఛాన్స్. 1,90,000 చెప్తుండు. దీంట్లో కూడా ఒక 5,000 మాట్లాడిద్దాం రండి, ఓనర్తో మాట్లాడిస్తా. 2011 మోడల్ బండి బాగుందన్న, చాలా బాగుంది బండి. ఈ వెహికల్ వచ్చేసి ఇయాన్ 2015 మోడలు, 2,25,000, 90,000 తిరిగింది. 2015 మోడల్, రీడింగ్ కొంచెం ఎక్కువ ఉంది, ట్రాక్ ఉందన్నారు కస్టమరు, షోరూమ్ ట్రాక్ ఉందన్నారు. 90,000 తిరిగింది, 2,25,000 అన్న. వెహికల్ ఒక్క నిమిషం సౌండ్ అన్న. వెహికల్ మొత్తం రివ్యూ చూసారు కదా అన్న. ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. మీరు Jagan car bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం. మంచి జెన్యున్ వెహికల్ తీసుకురండి, కరెక్ట్ మార్కెట్ రేట్గా కరెక్ట్గా పెడదాం, వెంటనే అమ్మేద్దాం. నిన్న వెర్నా కూడా ఒక అన్న కోదాడ నుంచి వచ్చిండు, సారీ ఏమనుకోకన్నా, జస్ట్ 5 నిమిషాల్లో మిస్ అయింది అన్నకి. కర్నూలు నుంచి వచ్చిన ఆయన కొన్నాడు, 3,60,000కి ఓకే అయిపోయింది. నేను 20,000 ఇస్తాను ఎక్స్ట్రా అయ్యి అని ఓనర్తోనే డైరెక్ట్ అన్నాడు. ఓనర్ కూడా వచ్చిండు డైరెక్ట్, ఆల్రెడీ సీసీ కూడా ఇయ్యాలి, వెళ్ళిపోయింది. మంచి మంచి బండ్లు తీసుకొస్తే వెంటనే ఇమ్మీడియట్లీ అమ్మేద్దామన్నా. మీరు కూడా ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ Jagan car bazar కొట్టేయండి. మీరు కార్ ఎవరు అమ్మాలనుకున్నా కూడా Jagan car bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి, డైరెక్ట్గా తీసుకొచ్చండి, వెంటనే అమ్మేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.